Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
నిన్నటి దినాన ఒక కుమార్తె నా దగ్గరకు వచ్చింది. ఆ కుమార్తె చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఆ కుమార్తె డెలివరీ అయింది, చక్కటి కుమారుణ్ణి దేవుడు ఇచ్చాడు. ఒక ఇరవై రోజులు పదహారు రోజులు అయ్యింది. అప్పుడే భర్త ఇంటికి రావాలి నువ్వు అంటూ ఉన్నా అంట. అమ్మ దగ్గర ఉన్నానమ్మా, ఇప్పుడు నా భర్త నన్ను రమ్మంటున్నాడు, వెళ్ళడానికి నాకేం అభ్యంతరం లేదు, కానీ మా అత్త నాకు భోజనం పెట్టదు. ఏం చేయదంట? భోజనం పెట్టదు. మరి ఎప్పుడు పెడుతుందమ్మా భోజనం అంటే, ఆమె ప్రతిరోజు ఒంటి గంటకు భోజనం పెట్టుద్దంట. ఒంటి గంట వరకు టీలు కానీ టిఫిన్లు కానీ ఏం మాట్లాడకూడదు, నోరు మూసుకొని ఉండాలంతే. వండినటువంటి ఆ పాత్రల దగ్గరికి కూడా ఆ కుమార్తె రాకూడదంట. ఒంటి గంటకు ఆ కుమార్తె భోజనం చేయాలి, పాలు ఇవ్వాలి, మరి పనులన్నీ పర్ఫెక్ట్గా పనులు చేసేయాలంట. ఏమైనా జరగని అమ్మా, నన్ను కొడతావో తిడతావో ఏం చేస్తావో నాకు తెలియదు, నేను మాత్రం వెళ్ళనంటే వెళ్ళను, నా వల్ల కాదు, అసలు భోజనం ఉండదు, నేను ఎట్లా పని చేసేది అని ఆ కుమార్తె ఏడుస్తా ఉంది. అదే ఆమె కుమార్తెకైతే భోజనం పెట్టకుండా ఉంటుంది. ఇదంతా ఏమంటారు చెప్పండి? దుష్టత్వం మనలో పరిపాలన చేయకూడదని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఆ కుమార్తె చెప్తా ఉంటే చాలా దుఃఖం అనిపించింది. సన్నగా ఎండిపోయినట్టుగా ఉంది ఆ కుమార్తె. నీళ్లు లేకపోతే చెట్టు ఎలాగ ఎండిపోయి ఉంటుందో ఆ కుమార్తె అలాగ ఎండిపోయింది. ఎంత కష్టమైనా చేస్తాను, ఎంత బాధ అయినా భరిస్తాను, అన్నం పెట్టాలి నాకు, కడుపు నిండా అన్నం ఉంటే ఎంతైనా చేస్తాను అంటా ఉంది ఆ కుమార్తె. ఇరవై నాలుగు గంటలు కడుపు నిండా తిని కూడా పని చేయనటువంటి సోమరులు ఎందరో ఉన్నారు. కానీ ఆ బిడ్డ కడుపు నిండా అన్నం లేదంట ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన మనం ఇలాంటి దుష్టత్వం నుండి బయటపడాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీ కుమార్తె ఎంతో నీ కోడలు కూడా అంతేనని నువ్వు జ్ఞాపకం చేసుకుంటే, అదే న్యాయమని నువ్వు జ్ఞాపకం చేసుకుంటే పరిశుద్ధాత్మ పరిపాలనలో ఉన్నావు నువ్వు అంతే. ఇలాంటి బిడ్డలు ఎంతమంది ఉన్నారు, ఎవరికి చెప్పుకోలేని బాధలు భరిస్తూ ఎంతమంది ఉన్నారు ప్రియులారా. ఇలాంటి దుష్టత్వం నుండి మనం బయటపడాలని, మన ప్రేమ ఇంటి వరకే కంచె వేసుకోకూడదని, మన పిల్లల్ని, మన కుమారులను, మన కుమార్తెలను ప్రేమించడం అది గొప్ప కాదు ప్రియులారా. అన్ని జనులు కూడా ఈ పని చేస్తున్నారు. క్రైస్తవులమైన మనం ఇంటిని మన ప్రేమ దాటాలి, సంఘాన్ని మన ప్రేమ దాటాలి, సమాజాన్ని మన ప్రేమ దాటాలి.
మన పిల్లల్ని మనం ఎట్లా కాపాడుకుంటామో, దిక్కులేని వారు, అనాథలు, కుంటివారు, గుడ్డివారు, మోగవారు, చెవిటివారు, బాధలో ఉన్నవారు ఎందరో ఉన్నారు. వారి మీదకి కూడా మన ప్రేమ పొంగి పొర్లాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అదే ప్రేమ చూపించుటకే యేసయ్య పశువుల పాకలోనికి వచ్చాడని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనం ఇక మీదట దుష్టత్వం చూపించే వారం కాకుండా ప్రేమించే హృదయము కలిగి ఉండాలని దేవుడు ఆరాటపడుతూ ఉన్నాడు. మన దేవుడు ఎంతమందిని ప్రేమించాడు చెప్పండి? దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. దేవుడు లోకాన్ని ప్రేమిస్తే మన ప్రేమ మనకు పుట్టిన బిడ్డలు కాకుండా మన ఇంటిని ప్రేమించే వారంగా, ఇరుగు పొరుగు వారిని ప్రేమించే వారముగా, సంఘమును సమాజమును ప్రేమించే వారముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే ఆయన పరిశుద్ధాత్మ శక్తిని నీకు ఇవ్వాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఆ ప్రేమ మనలో పొంగి పొరలాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఇలాగ మనం చేస్తే మన కుటుంబాల్లో సమాధానం నిలవరముగా నిలిచి ఉంటుంది. ఇలాగ మనం చేస్తే మన ఇల్లే ఒక పరలోకం, మన ఇల్లే దేవుని సన్నిధి, మన ఇల్లే దేవుని యొక్క పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి ఇల్లుగా దేవుడు మార్చబోతూ ఉన్నాడు ప్రియులారా.